సింధు
అట్లా జాకెట్ ముక్క కొంగులు వేసేస్తే అయిపోతుంది ఇక.
ఇంట్లో మలుపుతుంది కదా.
అది వద్దు వద్దు, మలుపు ఉండని.
ఉండని ఇక అది ఉండని, మలిపేస్తాం.
ఆడ అన్నయ్య దగ్గర కూర్చొని పట్టుకోరా.
ఇట్లా వదినమ్మ ఎవరైనా రాండ్రి అమ్మ, రారా ఎవరైనా కూర్చోండి రాడా, పట్టుకోండి జర.
ఆ మూడైనాయి అమ్మ, ఒకటి తీసి మధ్యలో తీసి కింద తీసే, కింద తీసే బూట వాళ్ళు ఇలా ఏదైనా ఒకటి తీసి తీసేయి.
కట్టినా నేను ఆల్రెడీ.
మూడు అవుతుంది కదా.
పంచపాలే కనిపిస్తలేదా?
కుంకుమ ఉంది కదా, కుంకుమ అందులో అందులో ఉంది చూడు పసుపు, పసుపు అందులో ఉన్నది.
ఆడ ఇంకొకటి తెచ్చిన, ఇంకొకటి ఇచ్చిన కదా పెద్దమ్మ, చిన్నది పంచపాలు.
అందులో లేదు పసుపు లేదు అందులో, ఇగో ఇటు ఉందిలే పసుపు, పసుపు కుంకుమ అందులో ఉందిగా.
లేదా?
కొంచెం మెల్ల పట్టుకో మామే, అది మాణిక్యాలు మెల్ల పట్టుకో.
బొట్టు పెట్టు.
పెడుతుంది, దీంతో పెడుతుంది పొట్టు.
అగో ఇటు పెట్టు, లేకుంటే ఇటు పెట్టు వదినే, ఇటు మెల్లగా ఇటు పెట్టు.
నువ్వు బొట్టు పెట్టి బట్టలు పెడితే అవి మళ్ళీ బొట్టు పెట్ట అంటారు ఇది.
పెట్టినా బొట్టు?
బొట్టు పెట్టది, బట్టలు పెడితే.
బియ్యం పోసేటప్పుడు పెట్టాలి.
పోసున్నోడు పోస్తాడుగా, నువ్వే పోస్తావు బియ్యం.
వదినే అడ్డమెత్తేమో.
ఏ లేదు దీనికి తప్పు ఉండదు, ఎవరైనా పోయొచ్చు. తల్లి పోయాలి ఫస్ట్, ఏం కాదు పోయాలి.
ఎవరిమైనా
ఇవాళ తప్పు ఉండదు, ఎవరమైనా పోయొచ్చు.
జారుకోకుండా భుజం భుజం మీద భుజం మీద పట్టుకోండి. ఈడ పట్టుకో.
ఏమైందమ్మా?
ఇప్పుడు ఏడ పోస్తాం? ఎప్పుడు పోసినా మళ్ళీ అది అట్లే ఉంటుంది.
ఏంటిది?
ఫోటో ఐదు ఐదే.
ఐదైదు పోయి బాలమని, అటు ఐదు ఇటు ఐదు పోయాలి, ఐదైదు పోయాలి,
కాదు, ఇంటికాడ వస్తే అత్తమ్మ అట్లే వస్తుంది అప్పుడు.
చెప్తానంట.
ఐదైదు పోయి బాలమని,
పెళ్ళిలో మొత్తం ఐదైదే పోయాలి.
అటు ఐదు ఇటు ఐదు పోయాలి.
పుట్టప్పుడు ఇక పదహారు పండుగ అయిపోయినాక
నువ్వు పోసినావు కానీ మొన్ననే దివ్యకి ఇట్లా అందరికి పోసినావు కదా, రవికి ఇట్లా.
ఇప్పుడు ఎన్ని పోసినా?
తర్వాత ఇక అంతే పోయాలి, మూడు రెండే పోయాలి ఎప్పుడు పోసినా ఇక.
పదహారు పండుగ అయిపోయేదాకా ఐదు పోయాను.
కొంచెం నెత్తి మీద అక్షంత.
ముజతం కాదు, టీ పొడి దొక్కుతారట వాళ్ళకి. టీ పొడి గురించి ఫోన్ చేసి ముజ్జతే మిమ్మల్ని ముజ్జతాన్ని నిమ్మలంగా అమ్మ మన అత్తమ్మలే మీ అత్తమ్మ అత్త.
తెచ్చమ్మా ఇంత ఏమంటారు.